హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. శ్రీనామ విత్రియోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణం యదే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియ భగవద్బంధులారా, సుందరకాండ రెండవ సర్గ ఇందు 13 వరకు తెలియజేసినాము. మరల 14 నుండి ప్రారంభించుచున్నాము, గమనించగలరు. ఆ విధంగా కాంతిచే సంశోభితుడైన హనుమంతుడు లంకానగరాన్ని సమీపించి సుందరమైన రావణ పాలిత ఆ లంకను చూశాడు. ఆ నగరం చుట్టూ పద్మాలతోనూ కలువలతోనూ నిండిన అగర్తులున్నాయి. సీతను అపహరించి తీసుకురావడం కారణంగా రాముని వలన యుద్ధం శంకించి రావణుడు భయంకరమైన ధనుస్సులు ధరించిన రాక్షసులను లంకకు కావలి ఉంచాడు. ఆ నగరం చుట్టూ సువర్ణమయ ప్రాకారం ఉంది. గ్రహతుల్యములు శరత్కాల మేఘ సమానులు అయిన గృహలతో ఆ నగరం ప్రధాన వీధులు ఎత్తుగాను తెల్లగాను కానవస్తున్నాయి. వందలాది కోట బురుజులతో పతాక ధ్వజాలతో ఆ నగరం శోభాయమానంగా ఒప్పారుతున్నది. బంగారుమయమైన చెక్కిన లతల పంక్తులచే చిత్రంగా రూపుదిద్దుకున్న ముఖద్వారంలో కూడినదై స్వర్ణలోకంలోని అమరావతిలా ఉన్న ఆ లంకా నగరాన్ని హనుమంతుడు చూశాడు. తెల్లని శుభకరాలైన భవనాలతో పర్వతాగ్రాన నెలకొని ఉండడం వలన ఆకాశంలో నిర్మించినట్లు ఆ లంకానగరాన్ని హనుమంతుడు తిలకించాడు. విశ్వకర్మ నిర్మితమైన రావణ పాలిత లంకానగరం ఆకాశంలో తేలిపోతున్నట్లు హనుమంతునికి కానవచ్చింది. మట్టి గోడల శిలానిర్మిత ప్రాకారాలే చంగనంగాను, అగర్తులలో ప్రవహిస్తున్న నీరే వస్త్రంగాను, శతఘ్నులు శూలాలు కేశపాశాలుగాను, కోటబురుజులు కర్ణభూషణాలుగాను ఒప్పారే స్త్రీల ఊహా నిర్మితమా అన్నట్లు విశ్వకర్మ నిర్మిత ఆ లంకానగర ఉత్తర ద్వారం వద్దకెళ్ళి హనుమంతుడు ఆలోచించసాగాడు. కైలాస పర్వత శిఖరంలా మహోన్నతమై ఉన్న ఆ లంకానగరం ఆకాశాన్ని స్పృశిస్తున్నది. అందలి భవనాలు అత్యున్నతులై ఉన్నాయి. భోగవతి నగరం పాతాళంలోనిది మాదిరి భయంకరులైన రాక్షసులతో సర్పాలతో నిండి ఉంది. లంకానగర శోభ ఊహాతీతంగా కనిపిస్తున్నది. స్పష్టంగా తేజరిల్లుతున్న ఆ నగరం పూర్వం కుబేరుని ఆవాసమై ఒప్పారింది. గుహ వంటి కోరలు ఉన్నవారు, శూలాలు, పట్టిసాలు, అడ్డకత్తులు ధరించిన వారు, భయంకరులు, శూరులు అయిన రాక్షసులు అనేకులు సర్పాలు గుహను రక్షిస్తూ ఉన్న చందాన ఆ లంకానగరాన్ని రక్షిస్తున్నారు. అటువంటి ఆ లంకానగరానికి ఏర్పాటు చేసిన రక్షణను, దాని చుట్టూ సముద్రాన్ని చూసి రావణుడు భయంకర శత్రువని గ్రహించి హనుమంతుడు ఇలా తలపోశాడు. వానరులు ఇక్కడకు వచ్చిన ఫలితం ఏమీ ఉండదు. ఈ లంకానగరం దేవతలకు సైతం యుద్ధంలో జయింపరానిది, లోపలకు ప్రవేశింపక శక్యం కానిది. రావణుడు పరిపాలిస్తున్నది అయిన ఈ దుష్కరమైన లంకానగరానికి వచ్చి కూడా మహాబాహుడైన రాముడు మాత్రం ఏమి చేయగలడు? ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. రెండవ సర్గ యందు 28 వరకు తెలియజేసినాము, గమనించగలరు. ఓం శాంతి శాంతి శాంతి.